అండి, welcome to Latha Study Zone. ఈరోజు వచ్చేసి మెయిన్గా మీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని ఈ వీడియో చేస్తున్నానండి. డిసెంబర్ 10 తెలుగు ఎగ్జామ్ కంప్లీట్ అయింది కదండి. అందులో నా సైకాలజీ నుండి ఏ బిట్స్ వచ్చాయో ఒకసారి మీకు క్లారిటీ ఇవ్వడానికి చేస్తున్న ఈ వీడియో. సైకాలజీ నుండి ఐసెట్ నుండి 3 నుండి 4 క్వశ్చన్స్ వచ్చాయని చెప్పారు. ఉపగమ పరిహారకు సంబంధించిన బిట్స్ ఇచ్చారు. NEP 2020 నుండి కొన్ని బిట్స్ వచ్చాయి. విద్యా హక్కు చట్టం గురించి కొన్ని బిట్స్ వచ్చాయి. వికాసం క్రమానుగత సూత్రం సంబంధించిన బిట్స్ వచ్చాయని చెప్పారండి. ఇంకా రక్షక తంత్రాలకు సంబంధించిన బిట్స్ వచ్చాయని చెప్పారు. అయితే క్వశ్చన్ పేపర్ చాలా టఫ్గానే ఉందని చెప్తున్నారండి. ఒక్క క్వశ్చన్కు మనము 4 ఆన్సర్స్ ఇచ్చేటట్లు జతపరచము అలా ఇచ్చారట. ఇంకా వీటికి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. మీకు యూజ్ఫుల్గా ఉంటుందని ఈ వీడియో చేస్తున్నాను. వీటికి సంబంధించిన అన్ని వీడియోస్ మనకు ఉన్నాయి, మన ఛానల్లో ఉన్నాయి. NCF 2005కు సంబంధించి కానీ, ఐసెట్ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ కానీ ఉన్నాయి. పెరుగుదల వికాసానికి సంబంధించిన బిట్స్ మన ఛానల్లో ఉన్నాయి. మీరు ఒకసారి ఎగ్జామ్ పోయే ముందు ఒక్కసారి మన ఛానల్ చూసుకుంటే, వీడియోస్ చూసుకుంటే మీకు యూజ్ఫుల్గా అవుతుందని ఈ వీడియో చేస్తున్నానండి. Thank you for watching.